రాష్ట్రంలో దాడులు కాపుల మీద ఎక్కువగా కొనసాగుతూ ఉన్నాయి. వ్యాపారస్తుల్ని అణగదొక్కుతున్నారు, ఉద్యోగస్తుల్ని ప్రాధాన్యత లేని స్థానాలు వేస్తూ ఉన్నారు. ముఖ్యంగా పోలీసు విభాగం కానీ ఇతర విభాగంలో kapu సామాజిక వర్గ కోణంలో ఎక్కడైనా స్పందించే వాళ్ళు ఉంటే అసలు వాళ్ళకి పోస్టింగ్లే ఉండవు. ఒకవేళ పోస్టింగ్ ఉన్న తర్వాత వాళ్ళని డిమోషను, నాన్ ఫోకలు, ఈ విధమైన అంశాలు చాలా అంశాలు ఉన్నాయి. కాపులు సామాజిక వర్గానికి మీరు అడిగిన ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో వీటన్నింటి మీద kapu జాగృతి పక్షాన కానీ kapu జేఏసీ పక్షాన కానీ పూర్తి స్థాయిలో మన సామాజిక వర్గంలో ఇబ్బందులు ఎవరైతే పడుతున్నారో వాళ్ళందరి కోసం అండగా నిలబడాలని మన పెద్దలందరితో కలిసి ఇప్పటికే పలు దఫాలు ఆలోచించడం జరిగింది. దాని మీద నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగింది. కొన్ని అంతర్గతంగా కూడా మనం సహకరించిన సందర్భాలు చాలా ఉన్నాయి. అయితే ఇవన్నీ ఎందుకు వెలుగులోకి తెచ్చుకోవట్లేదు అంటే, మనకి ఏదైనా అంశం ఉంది, ఆ అంశం మీద ముందుకు పోవాలంటే నీకు వర్గాన్ని సపోర్ట్ చేసే మీడియా లేదు. ఒకటి మీడియా అంశం మనం మాట్లాడుకుందాం. ఈ రకమైన దాడులు ఆగాలి అన్నా, దాడులు జరిగేవి మనం నిర్మించుకో నిర్మూలించుకోవాలన్నా మనం ఈ మధ్య కాపునాడు టూ vijayawada వేదికగా ఒక మూడు లక్షల మందితో పెట్టాలని అనుకున్నప్పుడు మేమంతా అదేవిధంగా పెద్దలంతా కలిసి కూర్చున్న సందర్భంలో అప్పుడు కాపునాడు ఏ ఎజెండాతో పెట్టారు అనే అంశాలను కనుక మనం చూసినట్టయితే ఆ రోజు స్వర్గీయ vangaveeti మోహన్ ranga గారి మీద జరిగే దాడికి సంబంధించిన అంశం ప్రధానమైంది. ranga గారి కోసం, ranga గారిని కాపాడుకో కోసం పెట్టిన ఆ సమావేశమైనా దాంట్లో పెట్టిన మన పెద్దలు పెట్టిన డిమాండ్లన్నీ అంతే పెండింగ్లో ఉన్నాయి. ఆ రోజు కూడా kapu సామాజిక వర్గం చెందిన ఉద్యోగస్తులకు సంబంధించిన ఇబ్బందుల మీద ప్రస్తావన ఉంది, దాడులకు సంబంధించిన అంశం మీద ప్రస్తావన ఉంది, రిజర్వేషన్కి సంబంధించిన అంశం మీద ఉన్నది. ఈ డిమాండ్లన్నీ ఇప్పుడు మనం దీంట్లో పొందుపరిచిన అంశాల్లో ఉన్నవన్నీ కూడా ఆ రోజు ఉన్నాయి దాంట్లో. అంటే ఎనభై ఎనిమిదిలో కులం ఏ విధమైన దాడులు ఇతర వర్గాల నుంచి చవి చూసిందో ఈరోజు కూడా టూ థౌజండ్ ట్వంటీ త్రీ కూడా అదే రకమైన ఇబ్బందులు కొనసాగుతూ ఉన్నాయి. ఈ కొనసాగే క్రమంలో ఒక వ్యక్తి వల్లనో లేకపోతే ఒక పది మంది వ్యక్తుల వల్లనో జరగదు. దీంట్లో సమాజంలో ఉన్న పెద్దలు దీని మీద కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒకళ్ళకొకళ్ళు సహకరించుకోవాల్సిన అవసరం ఉంది. కుటుంబాలని, కుటుంబ సభ్యుల్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అది ఎక్కువ మంది జోక్యంతో చేసుకున్నట్టయితే దాని మీద ఎక్కువ చైతన్యం వచ్చే అవకాశం ఉంటుంది. దాన్ని కదిలించే వ్యవస్థగా, ఆ సమస్యని వెలుగులోకి తెచ్చే వ్యవస్థగా, ఆ సమస్యని ప్రభుత్వాల దృష్టికి, వివిధ శాఖల దృష్టికి, సమాజం దృష్టికి తీసుకెళ్లే విధానంలో kapu జేఏసీ పనిచేస్తుంది. ఏదైతే kapu జేఏసీ రిజర్వేషన్ అంశాన్ని అంశమే కాకుండా ఎన్నికలకు సంబంధించిన ఇట్లా తెర మీదకు వచ్చినప్పుడు దానికి సంబంధించిన అంశాలే కాకుండా kapu సామాజిక వర్గం ఏదైతే ఇబ్బందులు పడతా ఉందో వాటి మీద ప్రధానమైన దృష్టి పెడుతుంది. అదేవిధంగా కుటుంబ సభ్యుల మీద, కులం మీద జరిగే ప్రతి దాడిని దాని మీద స్పందించడమే కాకుండా మా వంతుగా వారికి ఏ విధంగా అండదండగా నిలబడాలి, సమాజంలో ఉన్న ఇతర పెద్దల ఆశీస్సులు ఏమన్నా కావాలా, దానికి ఇతరుల సహకారం ఏమన్నా కావాలా అనేది అందరి సహకారంతో వాళ్ళని కాపాడుకునే ఒక ప్రయత్నం కప్ప తప్పనిసరిగా జేఏసీ చేస్తూ ఉంది.